కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకానికి కృతజ్ఞతగా నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మహిళలు ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ముందుగా I love Kavali selfie point వద్ద నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ మీదుగా బ్రిడ్జి సెంటర్ అంబేద్కర్ విగ్రహం వరకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో కలిసి మహిళలు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ నందు ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ మహిళలు భారీగా పాల్గొన్నారు.
ఓహో పేదోడి కండదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలె కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధ
లక్షల వరకు చేస్తానని చెప్పన్నాడు. అతి తొందరలో మీకు అది కూడా ఒక తీపి కబురు ఇవ్వబోతున్నాడు. మీకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు తీసుకొచ్చే పథకం కూడా అతి తొందరలో మీకు చెప్పినట్టుగానే తీసుకురాబోతున్నాడు. ఎలక్షన్ల ముందు రాష్ట్రం విధ్వంసమైంది. ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. మహిళా తల్లులారా ఒక్కసారి ఆలోచించండి. మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు. ఈ రోజు మనకు పని చేసుకున్నట్టు ఉపాధి లేదు. అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రాష్ట్రం అంతా అప్పుల పాలవుతుంది. కాబట్టి ఈసారి మాకు అవకాశం ఇవ్వండి, మీకు అన్ని రకాలుగా చేస్తామని సూపర్ 6 పథకాలను మేము ముందు పెడితే మీ తల్లులందరూ కూడా మగవాళ్ళ కంటే కూడా శక్తివంతులు మీరు కాబట్టి మీ తల్లులందరూ కూడా మంచి మనసుతో ఆలోచించారు కాబట్టి భర్తలు ఒప్పించారు, బిడ్డలు ఒప్పించారు, మామలు ఒప్పించారు, తల్లిదండ్రులు ఒప్పించి అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మీరు ఓట్లేస్తే మీరేసిన ఓట్లతో 30,000 మెజార్టీ కావలిలో కని వెలిగి చరిత్రలో నాకు వచ్చిందంటే మీరేస్తే తప్ప ఎవరేస్తే వస్తుంది తల్లులారా. అందుకే మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అందుకోసం మీకు సూపర్ 6 పథకాలలో ఈ రోజున చెప్పింది చెప్పినట్టుగానే గెలిచింది జూన్ 4వ తేదీ, ప్రమాణం స్వీకారం చేసింది ముఖ్యమంత్రి గారు జూన్ 12వ తేదీ, నేను ప్రమాణం స్వీకారం చేసింది జూన్ 22వ తేదీ. జూలై 1వ తేదీ మీ తలుపు తట్టాం. ఉదయం 5 గంటలకే మా కార్యకర్తలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి వచ్చి 4,000 రూపాయలు డబ్బులు ఎత్తుకొచ్చి అవ్వ తాతల్ని ఆనందింపజేసిన పార్టీ కూడా సంకీర్ణ ప్రభుత్వమైన ఈ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఆ అధినాయకుడైన చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున మీరు అందరూ కూడా ఆగస్టు 15వ తేదీ దేశానికి స్వతంత్రం వస్తే మా మహిళా తల్లులకు అందరికీ మరో స్వతంత్రాన్ని ఇచ్చినటువంటి తండ్రి చంద్రబాబు నాయుడు ఉచితంగా బస్సుల్లో ఫ్రీగా ఎక్కడికైనా వెళ్ళే విధంగా. ఈ రోజు నవరాత్రి ఉత్సవాలు వస్తున్నాయి.
విజయవాడ పోవాలి, శ్రీశైలం పోవాలి, కాళహస్తి పోవాలి, ఏ గుడికి పోవాలన్నా ఏ బస్సు ఎక్కినా టిక్కెట్ లేకుండా తీసుకుపోయే ఆడవాళ్ళని మర్యాదగా తీసుకుపోయే పార్టీ అంటూ ఉందంటే అది తెలుగుదేశం, బీజేపీ, జనసేన సంబంధించినటువంటి పార్టీలే. అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా. ఈ రోజున మీకు అందరూ కూడా గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. ఈ గ్యాస్ సిలిండర్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి అతి తొందరలో దానికి కూడా ఇట్లా కాదు, మూడు సిలిండర్లకు సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ ని ఒక్కసారి మా తల్లుల అకౌంట్లో వేస్తే ఎలా ఉంటుందని కూడా మమ్మల్ని అడిగాడు చంద్రబాబు నాయుడు. అది కూడా తొందరలో 3 సిలిండర్ల డబ్బులు కూడా మీకు అకౌంట్కి వేసే ఆలోచన కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. మీ లోన్లను 20 లక్షలు కాదు 30 లక్షల రూపాయల దాకా పెంచి ఇంకా మిమ్మల్ని ఆర్థికంగా ఎదిగించేదానికి అవకాశం కల్పించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈరోజు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఏమిచ్చి చేతి రుణం తీర్చుకోవాలి. జై చంద్రబాబు అనకుండా జై చంద్రబాబు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok, Ashok the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.